హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మన రెసిపీ వచ్చేసి పకోడీ. శనగపిండి లేకుండా బియ్యం పిండితో పకోడీ ఈజీగా ఎలా చేసుకోవచ్చు చూసేద్దాం. సో ఇక్కడ మనం ఈ పకోడీ రెడీ చేసేసుకోవడానికి కావాల్సినవన్నీ ఇలా రెడీగా పెట్టేసుకున్నాను. ఇక్కడ మనం పకోడీ అనేది శనగపిండి కాదు, బియ్యం పిండితో చేసుకుంటున్నాం. సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకున్నాను. ముందుగానే నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా బారుగా కట్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఆ బౌల్లో ఇప్పుడు ఫస్ట్ ఉల్లిపాయలు, నెక్స్ట్ కరివేపాకు అండ్ పచ్చిమిర్చి కట్ చేసేసుకున్నవి ఇవన్నీ మనం ఇలా వేసేసుకోవాలి. నేనైతే ముందుగానే కట్ చేసేసుకొని వాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇలా బౌల్లోకి వేసేసిన తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి వేసిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, జీలకర్ర పొడి లేకపోతే మీరు జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకుందాం. ఇందులోకి టేస్ట్కి సరిపడంత కారం, మనం తీసుకునే బియ్యం పిండికి ఎంతైతే సరిపోతుందో అంతవరకు కొంచెం అయితే సరిపోతుందండి. సో మనకి కారం కూడా వేస్తే కొంచెం టేస్ట్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఇందులోకి మనకు సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలి. సో అలా అన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ మనం బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. మనకి ఆనియన్స్లో కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, అదంతా రిలీజ్ అయ్యేంత వరకు వీటిని ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. సో ఇలా కొంచెం సేపు ఒక 5 to 10 minutes వరకు ఇలా బాగా కలుపుకుంటే అన్నీ మనకి మిక్స్ అయిపోతాయి బాగా. తర్వాత నేను ఒక కప్తో తీసుకున్నాను ఇక్కడ బియ్యం పిండి. ఈ బియ్యం పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ మనం అందులోకి కలిపేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపితే అందులో ఊరిన వాటర్కి మనకి బియ్యం పిండి కూడా కలిసిపోతుంది. అలా కలవలేదు అంటే మీరు ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను బియ్యం పిండి ఆ కప్తో ఎంత అయితే తీసుకున్నానో అంత మొత్తాన్ని ఈ ఆనియన్స్లో వేసేసి బాగా కొంచెం సేపు కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత మీరు వాటర్ యాడ్ చేసేసుకోండి సరిపోకపోతే. సో ఆల్మోస్ట్ సరిపోతుంది. లేదు అంటే మీరు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, లేకపోతే పకోడీ అనేది చాలా మెత్తగా అయిపోతుంది. సో ఇక్కడైతే నేను గట్టిగా పకోడీ బియ్యం పిండితో చేస్తున్నాను. ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం కలుపుకుంటూ ఉంటే మనకి కలిసిందో లేదో తెలుస్తుంది. ఇలా నీట్గా మనకి పకోడీకి ఎలా అయితే కావాలో అలా ఒక ఫామ్లోగా రెడీ చేసేసుకోవాలి. సో ఇలా అయితే నాకు కొంచెం వాటర్ కూడా పోసుకొని ఇలా నీట్గా కలిపేసుకుంటున్నాను. మనం ఎంతసేపు కలిపితే పకోడీ అంత సాఫ్ట్గా వస్తుంది. ఇక్కడైతే నాకు రెడీ అయిపోయింది. దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రై కోసం ఆయిల్ అనేది తీసుకుంటున్నాను ఇక్కడ. సో మనకి ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. బాగా హీట్ అయిన తర్వాతే మనం ఈ పకోడీ వేసుకోవాలి, లేదు అంటే ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది.
సో ఇక్కడ మనం బియ్యం పిండితో ఏదైతే రెడీ చేసేసుకున్నామో దాంతో పకోడీ అనేది మనకి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా వేసేసుకుంటే మనకి పకోడీ అనేది రెడీ అయిపోతుంది. సో మనం వేసుకున్న ఆయిల్ హీట్ అయిన తర్వాత వేయాలి. తర్వాత మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి, ఎందుకంటే బియ్యం పిండి కాబట్టి ఊరికనే కలర్ చేంజ్ అయిపోతుంది. కానీ లోపల కొంచెం సేపు ఉడకాలి అంటే మనం మీడియం ఫ్లేమ్లో వీటిని కుక్ చేసుకోవాలి. సో ఇలా అయితే నేను పకోడీ అనేది వేసేసుకుంటున్నాను. సో మనకి బాగా హీట్ అయిన తర్వాత బయట పైకి తేలినప్పుడు మనం ఇంకొక సైడ్ కూడా తిప్పేసి టూ సైడ్స్ మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వీటిని కాల్చేసుకోవాలి. అప్పుడు మనకి పకోడీ అనేది రెడీ అయిపోతుంది. బియ్యం పిండితో పకోడీ సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఎప్పుడన్నా స్నాక్ ఐటెం లాగా మనం దీన్ని చేసుకోవచ్చు. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నాకు ఒక సైడ్ బాగా ఉడికిపోయాయి కాబట్టి ఇంకొక సైడ్కి కూడా ఇలా కలుపుకుంటూ తిప్పేసుకుని వాటి సైడ్ కూడా ఉడికిచ్చేసుకొని తర్వాత ఆయిల్ అంతా వాడ్చుకొని ఒక ప్లేట్లోకి ఇలా సర్వ్ చేసేసుకుంటున్నాను. చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సూపర్ టేస్టీ అండ్ క్రంచీగా కూడా ఉంటాయి ఈ పకోడీ అనేది. సో ఇలా మనం ఆయిల్ అంతా వాడ్చుకొని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత రిమైనింగ్ పిండి ఏదైతే ఉందో ఆ పిండితో కూడా మనం ఈ పకోడీ అనేది మొత్తం వేసేసుకోవాలి. సో ఇక్కడ మనం రిమైనింగ్ పకోడీ పిండితో వేసేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని మనం వీటిని కూడా ఉడకనివ్వాలి కొంచెం సేపు, మంచి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు. ఫైనల్గా నాకు బియ్యం పిండి పకోడీ ఇలా రెడీ అయిపోయింది. మీరు